రూపాయి ఖర్చు లేకుండా వాటర్ బాటిల్తో చెప్పుల స్టాండ్ వినడానికి విచిత్రంగా ఉంది కదా. ఈ వీడియోలో మనం చెప్పుల స్టాండ్ని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పడేసే వస్తువులతో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఫ్రిడ్జెస్కి, వాషింగ్ మిషన్స్కి ఇలాంటి అట్ట ముక్కలు వస్తాయి ఉంటాయి కదండి, వాటిని ఇలా బాక్స్ షేప్లో 3 పీసెస్ని కట్ చేసుకున్నాను. ఇలా మనం ఏదైతే వాటర్ బాటిల్ యూస్ చేస్తున్నామో దాన్ని క్యాప్ని తీసుకుని 4 సైడ్స్న కూడా మార్క్ చేసుకున్నానండి. ఇలా ప్రతి ఒక్కటి పడేయకుండా మనం ఏదో విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇలా సిజర్ సహాయంతో నేను చక్కగా చాక్ సహాయంతో 4 సైడ్స్న హోల్ చేసుకున్నాను. ఇలా వాటర్ బాటిల్, ఖాళీ వాటర్ బాటిల్ యూజ్ చేసేటప్పుడు అది గాలికి ఏదైనా వచ్చినప్పుడు పడిపోతుంటుంది. అలా కాకుండా ఈ వాటర్ బాటిల్లో మట్టి నింపుకున్నాను. ఇలా 4 హోల్స్కి 4 వాటర్ బాటిల్స్ తీసుకున్నానండి. మనం తీసుకున్న వాటర్ బాటిల్స్ ఇలా బాక్స్ షేప్లో మొత్తాన్నిటికీ క్యాప్స్ తీసేసి ఇలా బాక్స్ షేప్లో పెట్టాను. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న అట్ట ముక్క ఉంది కదా, ఆ అట్ట ముక్కని ఈ వాటర్ బాటిల్ కరెక్ట్గా కూర్చునే విధంగా జస్ట్ ఇలా అంటే చాలు, చక్కగా కూర్చుని పోతుంది. ఇది అటు ఇటు కదలకుండా ఈ క్యాప్స్ మనం చక్కగా ఫిక్స్ చేసుకున్నాము. ఈ స్టాండ్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. కాకపోతే ఏంటంటే ఇది బయట పెట్టినప్పుడు వర్షంలో తడవకూడదు, ఇది కార్డ్బోర్డ్ కాబట్టి తడిచిపోయి పాడైపోతుంది. చూడండి, ఇప్పుడు ఫస్ట్ దీని పక్కన పెట్టి మరి ఇంకొక 4 బాటిల్స్ కావాలి కాబట్టి ఈ బాటిల్స్ వెనకాల హోల్స్ చేసుకున్నాను. ఈ విధంగా ఇలా 4 బాటిల్స్కి హోల్ చేసుకున్నాను. ఇందాక మనం తయారు చేసినది కదా, ఈ వాటర్ బాటిల్ వెనకాల ఇలా గ్లూ అప్లై చేసి దానికి ఇలా స్టిక్ చేస్తున్నాను. చూడండి, ఇలా హోల్ చేసుకున్న పక్కన బాగాన గ్లూ అంటించి జస్ట్ ఇలా పెట్టినట్లయితే చక్కగా అంటుకుపోతుంది. మీ దగ్గర గమ్మున్న యూస్ చేసుకోవచ్చు, కానీ గ్లూ అయితే పర్ఫెక్ట్గా స్టిక్ అయిపోతుంది. చూడండి, ఇలా 4 బాటిల్స్ని నేను ఇలా స్టిక్ చేశాను, అంటించేసేసానండి. ఇప్పుడు వీటి క్యాప్స్ కూడా నేను తీసేస్తున్నాను. ఇంకొక పీస్ సేమ్ ఇందాక ఏ విధంగా కట్ చేసుకున్నామో ఆ విధంగా ఇంకొక పీస్ కట్ చేసుకుని దీనిలోకి ఇందాక మనం ఏ విధంగా పెట్టామో ఆ విధంగా పెట్టేసి క్యాప్స్ పెట్టేస్తున్నాను. మా బాబు డిస్టర్బ్ చేస్తున్నాడు, ఏమనుకోవద్దు, నేను పెట్టేస్తా మమ్మీ అని చెప్పేసి అంటున్నాడండి. ఇలా 2 రోస్ మనం చేసుకున్నాం కదా, నెక్స్ట్ థర్డ్ రో చేసుకుందామండి. సేమ్ దీనికి కూడా అంతే, బాటిల్ అడుగు బాగాన కొంచెం హోల్ చేసుకుని ఆ బాటిల్స్ని గ్లూతో స్టిక్ చేసి జస్ట్ దీనిలో కార్డ్బోర్డ్ మీద పెట్టినట్లయితే చాలు, చక్కగా అంటుకుపోతాయి. ఈ స్టాండ్ అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో కార్డ్బోర్డ్ పీస్ని కూడా 3 పీసెస్ కదా మనం తీసుకుంది, పెట్టేసి దీనిలోకి క్యాప్స్ పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈవెన్ మనం ఒక 10 రూపీస్ కూడా దీనికి ఖర్చు పెట్టే పని లేదండి, జస్ట్ ఒక గ్లూ గన్ స్టిక్ ఉంటే చాలు, మీ దగ్గర ఉంటే యూస్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.